Ongole Mangamuru రోడ్లోని అచలానంద ఆశ్రమం నందు వరలక్ష్మి వ్రతాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో కొలువు తీరి ఉన్న గోవిందమాంబ అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు చేపట్టిన అనంతరం జరిగిన సామూహిక కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు విశేషంగా పాల్గొని వ్రతాలను చేపట్టారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సుఖశాంతులు కలుగుతాయని అన్నారు. వరలక్ష్మి వ్రతం రోజున భక్తులు తమ శక్తి కొలది అమ్మవారిని పూజించాలని అన్నారు. ఆరోగ్యాన్ని, మోక్షాన్ని ప్రసాదించే దైవ స్వరూపం లక్ష్మీ అమ్మవారని అచలానందాశ్రమం స్వామి పరిపూర్ణానంద సిద్ధానంద స్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
యావన మంది భక్తులు శుభావనం. మన యొక్క అచలానందాశ్రమంలో ఈరోజు శ్రీ గోవిందమాంబ మహాదేవికి వరలక్ష్మి మహావ్రతం జరుపబడుతూ ఉంది. చండీ, గాయత్రి, అన్నపూర్ణ, లక్ష్మీ, పార్వతి, లలిత, సరస్వతి, కనకదుర్గ, మహాకాళి రూపాల్లో నవరాత్రులు అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి పేరుతో పూజలు అందుకుంటూ ఉంటుంది. లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలి? కేవలం సంపదల కోసమేనా అంటే ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, భోగం, భాగ్యం, సుఖం, సంతోషం. ఇక్కడ ఐశ్వర్యం అంటే జీవించి ఉండగా ఆరోగ్యవంతంగా ఉండడం, మరణానంతరం మోక్షం కావడం. ఈ యొక్క ఆరోగ్యాన్ని మోక్షాన్ని ఇచ్చే ప్రదాత అమ్మవారు. కాబట్టి అమ్మవారికి ఎవరైతే ఈరోజు వ్రతం చేస్తారో, లేదా అర్చన చేస్తారో, లేదా ఈ యొక్క వ్రతంలో పాల్గొంటారో, లేదా విన్నప్పటికీ వాళ్ళందరికీ సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలతో పాటు మోక్షం కూడా సిద్ధిస్తుంది. కనుక అమ్మవారు ఇవాళ శ్రీ మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవి పేరుతో పూజ జరుగుతుంది అని అనుకుంటారు అందరూ. కాదు, ఏ దేవాలయంలో అమ్మవారు ఉంటే ఆ అమ్మవారే లక్ష్మీ అనే పేరుతోటి వాళ్ళ పూజలు అందుకుంటూ ఉంటుంది. వైకుంఠవాసినటువంటి లక్ష్మీదేవి అన్ని రూపాల్లో అన్ని దేవాలయాల్లో వెలసి ఉన్నది. కాబట్టి భగవంతుడు ఒక్కరే, అమ్మవారు ఒక్క ఒక్కావడే జగజ్జనని. ఆమె పేరు విశ్వశక్తి. ఆమె అనేక దేవాలయాల్లో అనేక చోట్ల అనేక రూపాలు ఉన్నది. విష్ణువు భార్యగా లక్ష్మీదేవత పిలువబడుతున్నది, పరమేశ్వరుని భార్యగా పార్వతీదేవత పిలువబడుతున్నది, బ్రహ్మదేవుని భార్యగా సరస్వతీదేవిగా పిలువబడుతున్నది. ఇలా ఒక్కొక్క రూపంలో విస్తరించిన ఆ దేవతలందరూ కూడా ఒకే రూపం, విశ్వచైతన్యం అనేక రూపాలుగా వచ్చింది. సృష్టి రక్షణార్థమై, సంరక్షణార్థమై, పోషణార్థమై వచ్చినది. అమ్మవారికి వాళ్ళు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి అన్నీ లభిస్తాయి. అమ్మవారిని మీకు ఏం కావాలో కోరుకోండి. చివరిగా నాకు మోక్షాన్ని కూడా ప్రసాదించడానికి కోరుకోండి. వీటి రెండుతో పాటు ఎప్పుడూ మీ పాద సేవలో ఉండగలిగే మహద్భాగ్యాన్ని కలిగించండి అని కోరుకోండి. వీటితో పాటు సద్గురు లభించాలని కోరుకోండి, బ్రహ్మత్వం సిద్ధించాలని కోరుకోండి, బ్రహ్మజ్ఞానం కావాలని కోరుకోండి, మోక్షాన్ని కోరుకోండి. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.